జాతీయ medical council, Telangana medical council, I M A ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యులపై దాడులు చేయడం సరైంది కాదని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు అన్నారు. గ్రామీణ వైద్యులను భయభ్రాంతులకు గురి చేయడం తగదని అన్నారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం జిల్లా కార్యాలయంలో ఆ సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు మాట్లాడుతూ, గ్రామీణ పేదలకు వైద్యం అందించడమే లక్ష్యంగా గ్రామీణ వైద్యులు సేవలు అందిస్తున్నారని, కానీ ఇటీవల వారిని బదనాం చేసే కక్షపూరితమైన ధోరణితో జాతీయ medical council, Telangana medical council, I M A ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యులపై దాడులకు పాల్పడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికన్నా ఈ దాడుల్ని మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు డిఎస్ఎన్ చారి, జిల్లా అధ్యక్షులు బి శ్రీనివాసరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి గోగిరెడ్డి నరసింహారెడ్డి, జిల్లా కోశాధికారి చుల్లేటి బ్రహ్మచారి, జిల్లా ప్రచార కార్యదర్శి ఎండి నసీరుద్దీన్, జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా సలహాదారుడు వనం యాదగిరి, జిల్లా కన్వీనర్ గునగంటి రాజశేఖరరావు, నల్గొండ డివిజన్ అధ్యక్షులు ఆమనగంటి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
T S M C, National Medical Council, Crockery Committee, I M A, H R D A సంఘాలన్నీ ఐఎంఏ డాక్టర్లుగా ఒకటిగా ఏర్పడి వీళ్ళందరూ ఆలోచన చేసి ఆర్ఎంపీలను భయభ్రాంతులకు చేసే గ్రామీణ నిరుపేదలకు వైద్యం అందిన దిశగా తీసుకెళ్తారు. వీళ్ళందరూ కూడా కరెక్ట్గా కాదు అది. అది వారు మానుకోవాలని ఐఎంఏ డాక్టర్ల కొరకు ఐఎంఏ డాక్టర్లను మేము సూచిస్తున్నాం. సుస్థా గ్రామీణ వైద్యుల తరఫున సూచిస్తున్నాం. అది మంచి చర్య కాదు. ఏదైనా విషయం మీ పరిధి దాటి వైద్యం చేయొద్దని చెప్పండి. అవసరం వస్తే వాళ్ళకు ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వండి. అది పద్ధతి విధానం, చేసే విధానం. మీరు ఏకాఏకి వచ్చి క్లినిక్లు మూసేయటం, పోలీసుతోటి అరాచ్మెంట్ చేయటం, దొంగలకు చిత్రీకరించటం, చేసిన దొంగతనం లేడు, ఆడ చచ్చిపోయిన వాడు లేడు. కానీ విషయం మీరు చిత్రీకరించేది ఏంటంటే మేమేదో పేషెంట్లను దోసుకు తింటున్నట్టుగా, మేమేదో అక్కడ పైసలు బెడ్లు ఛార్జీలు అవన్నీ వసూలు చేస్తున్న రీతిగా మీరు క్రియేట్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. మేము ఇచ్చినా ఇయ్యకున్నా, ఆ రోజు వాళ్ళు పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళకి ప్రాథమిక వైద్యం అందిస్తున్నాం. రాత్రనగా పగలనక వాళ్ళు చాలా కష్టజీవులు, బీద వాళ్ళు నమ్మి మమ్మల్ని వస్తున్నారు. మేము నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి వైద్యం చేస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినా ఎక్కడి నుంచో వైద్యం చేస్తున్న కొమ్మలు కాదు, ఏదో ఒకటి తెలిసింది తెలియని రాసే కొమ్మలు కాదు. ఐఎంఏ డాక్టర్లు తయారు చేసిన కొమ్మలే ఇవి, వాళ్ళు తయారు చేసిన మొక్కలే ఇవన్నీ కూడా. ఎక్కడ గ్రామీణ వైద్యుడు వెలిసినా ఐఎంఏ డాక్టర్ చేసిన కొమ్మలే ఇవి. అందుకొరకు వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. వారు మంచి ఆలోచనతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇటువంటి ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు. అవసరం వస్తే ఒక చర్చా వేదిక పెట్టండి, అవసరం వస్తే కౌన్సిలింగ్ మా సంఘం తరఫున మేము వస్తాం, మీరు కూడా కూర్చోండి, ఎలా చేయాలి ఏం చేయాలని ఒక వాదన చేసుకోవాలి తప్ప దానికి మంచి వాతావరణంతో వైద్యంతో తీసుకెళ్ళాలి తప్ప గ్రామీణులల్లా భయభ్రాంతులకు చేసి వాళ్ళని దొంగలు చిత్రీకరించడం కరెక్ట్ కాదని ఐఎం డాక్టర్లు సూచిస్తున్నాం. మేము నిరుద్యోగులం అయ్యుండి నలభై వేల మంది తెలంగాణలో ఆర్ఎంపీలం గ్రామీణుల ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ బతుకుతున్నందుకు మమ్మల్ని ఆశీర్వదించాలని మరోసారి విన్నవించుకుంటున్నాం.